తనను కస్టడీలో హింసించిన కేసులో మతిమరుపు వచ్చినట్లు నటిస్తున్న వారు మినహా మిగిలిన వారంతా విచారణలో ఉన్నది ఉన్నట్టుగా చెప్పారని రాష్ట్ర శాసనసభ ఉపసభాపతి రఘురామకృష్ణరాజు వ్యాఖ్యానించారు. ఆయన భీమవరంలో మీడియాతో మాట్లాడారు. సునీల్ కుమార్ విదేశాలకు పారిపోకుండా చూడాలని ప్రభుత్వాన్ని కోరానని తెలిపారు. తనను అంతమొందించే కుట్రలో భాగంగానే అప్పటి అధికారులు చేయకూడని పనులెన్నో చేశారని, ఆరోగ్య నివేదికలను సైతం మార్చేశారని ఆరోపించారు. నాటి పోలీసులు తన వాంగ్మూలాన్ని కూడా మార్చారని అన్నారు. అప్పట్లో కస్టడీలో నన్ను బాగా చూసుకున్నారని, జగన్ విషయంలో నేను తప్పు చేసి బాధపడుతున్నానని వీఆర్ఓల వద్ద అంగీకరించానని, నేను అనని మాటలు అన్నట్లుగా తప్పుడు నివేదిక సిద్ధం చేశారని, దానిపై సంతకం పెట్టాలని ఎస్పీ దిలీప్ కుమార్ వచ్చి అడగ్గా అదంతా అబద్ధమని, నేను సంతకానికి నిరాకరిస్తే బెదిరించారని పేర్కొన్నారు. నన్ను అరెస్ట్ చేసేటప్పుడు ఏఎస్పీ విజయపాల్ నా మీద పడి ఫోన్ లాక్కున్నారు. అప్పటి C I D chief P V Sunil Kumar ప్రోద్బలంతో గుంటూరు ప్రభుత్వాసుపత్రి సూపరింటెండెంట్ ప్రభావతి వైద్య నివేదికలు తారుమారు చేశారని తెలిపారు. విధి నిర్వహణలో ఉన్న ఓ అధికారి చేయకూడని పనులన్నీ సునీల్ కుమార్ చేశారని ఆరోపించారు.
వేగం అయితే బాగా పుంజుకుంది. ఆ కేసు దర్యాప్తులో వేగం రెగ్యులర్గా అందరూ ఆ టీవీల్లో చూస్తున్నారు. మరి గత వారం ఆయన్ని విజయపాల్ గారిని బెయిలు ఇవ్వటం కుదరదు అని తిరస్కరించిన తర్వాత మరి ఆయన్ని మరుసటి రోజు రాత్రి తొమ్మిది గంటలకి అరెస్ట్ చేయటం, ఇదంతా కూడా తదనంతర చర్యలన్నీ కూడా చూసాం. మరి ప్రభావతి గారు అని చెప్పి ఆ రిపోర్ట్లు, మరి వీళ్ళు సునీల్ కుమార్ ప్రోద్బలం మీద ఆ రిపోర్ట్లన్నీ తారుమారు తక్కిడిమారు చేసిన ప్రభ డాక్టర్ ప్రభావతి గారు, రిటైర్డ్ ప్రొఫెసర్ డాక్టర్ ప్రభావతి, మరి ఆవిడ కూడా యాంటిసిపేటరీ బెయిల్ కావాలి నాకు, నేను చెప్పినవన్నీ అబద్ధాలు అని ఆవిడ కూడా ఒక అఫిడవిట్ వేశారు. మా లాయర్లు తీసుకున్నారు. మా లాయర్ కూడా అందులో ఇంప్లీట్ పిటిషన్ వేయటం జరుగుతుంది. దయచేసి నిజం ఒప్పుకుంటే మంచిది, ఒప్పుకోకపోయినా వచ్చిన నష్టం ఏమీ లేదు. కేసు ఇప్పుడే మరి పట్టాలు ఎక్కింది, చూద్దాం మరి ఏమవుతుందో. ఏమవుతుందంటే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది, ఎన్ని రోజుల్లో అవుతుందో. అలాగే మరి నేను గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి విచారణ బాగా స్లో అవుతుందని చెప్పి వేసిన ఆ పిటిషన్ సుప్రీంకోర్టు ఫస్ట్ కోర్టుకు వచ్చినప్పుడు రెండవ న్యాయమూర్తి గారు ఆంధ్రప్రదేశ్కి చెందినవారు కాబట్టి వైదొలిగితే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి చెందినవారుగా వైదొలిగితే అది రెండు వారాలు వాయిదా వేసి వేరే బెంచ్కి వేయటం జరిగింది. ఏదేమైనా ఇది నేను అప్పుడు ప్రారంభించిన కేసు కాబట్టి కొత్తగా నేను ఎవరి మీద ఎటువంటి కేసులు నేను వేయకూడదు, వేయను. బట్ ఇది అప్పటి కేసు కాబట్టి ఆ కేసు వేసిన వ్యక్తిగా అంతవరకు మరి ఫాలో అప్ అనేది నా సైడ్ నుంచి మరి తగ్గలేము.